Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకొచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు చిత్రం ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అనేక వాయిదాల తర్వాత ఈ భారీ బడ్జెట్ చారిత్రక యాక్షన్ డ్రామా జూలై 24న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పటికే భారీ అంచనాలను నెలకొల్పింది. టీం ఇప్పటికే ప్రమోషన్లను ముమ్మరం చేసింది. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై ఉన్న అంచనాలను తారాస్థాయికి చేర్చింది. పవన్ కళ్యాణ్తో గతంలో ఎన్నడూ చూడని లుక్లో శక్తివంతమైన బందిపోటు వీరమల్లుగా కనిపించింది. అభిమానులను ఉర్రూతలూగించారు. ఔరంగజేబు కాలం నాటి చారిత్రక నేపథ్యంతో రూపొందిన ఈ చిత్రంలో బందిపోటు వీరమల్లు కోహినూర్ వజ్రాన్ని తిరిగి భారతదేశానికి తీసుకురావడమే తన లక్ష్యంగా పనిచేయబోతున్నట్టు ట్రైలర్ స్పష్టం చేసింది. ఇది దేశభక్తి, వీరోచిత పోరాటాల కలయికగా కనిపించడం ఆసక్తికరంగా మారింది. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా, బాలీవుడ్ ప్రముఖ నటుడు బాబీ డియోల్ నెగిటివ్ పాత్రలో అంటే ఔరంగజేబుగా కనిపించనున్నారు. ఇక సినిమా టైటిల్ గురించి టీం ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించింది. విష్ణువు, శివుడు కలిపిన అవతారం వీరమల్లు అని చిత్ర బృందం పేర్కొంది. తాజాగా ఈ సినిమాపై దర్శకుడు జ్యోతి కృష్ణ స్పందించారు. సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి 10 నిమిషాలకు ఒకసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ట్రీట్ ఇస్తారని ఆయన తెలిపారు. ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించడం ఖాయమని చిత్ర దర్శకుడు జ్యోతి కృష్ణ వెల్లడించారు. సినిమా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అద్భుతంగా వచ్చిందని, ఎలివేషన్ సీన్లు బాగా బిల్డప్ చేశామని ఆయన వెల్లడించారు. ఈ సీన్లు అభిమానులు థ్రిల్ అవుతారని, ఇది తాను ఇస్తున్న హామీ అని ఆయన చెప్పుకొచ్చారు. Power star first pan India movie కావడంతో ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ కూడా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. దీని గురించి మీరేమంటారు? హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉండబోతుందని మీరనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారికి ఇది ఫస్ట్ పాన్ ఇండియా చిత్రం. ఈ సినిమా ఎలా ఉండబోతుంది? బాక్సాఫీస్ వద్ద ఎన్ని కలెక్షన్లు కొల్లగట్టబోతుందని మీరనుకుంటున్నారు?
మీరు ఒకవేళ ఈ హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ని ముందుగానే చూసి ఉండుంటే మీకు ఆ ట్రైలర్ ఎలా అనిపించింది అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కొత్త కొత్త విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ TFI updates అలాగే స్టోరీస్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి ఈ ఛానల్లో. మీకు కావాలంటే కింద 2-3 వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు.